కొత్తపేట గ్రామంలో పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, టిడిపి జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి దంపతులను రామచంద్రపురం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మర్యాదపూర్వకంగా కలిశారు. కొత్తపేట గ్రామంలో పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, టీడీపీ జిల్లా అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి దంపతులను రామచంద్రపురం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మర్యాదపూర్వకంగా కలిశారు. జోన్ 2 ఇన్ఛార్జి సుజయకృష్ణ రంగారావు, అమలాపురం ఎంపీ అభ్యర్థి హరీష్ మాధురితో కలిసి ఆయన కొత్తపేటలోని రెడ్డి సుబ్రహ్మణ్యం నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా రెడ్డి సుబ్రహ్మణ్యం దంపతులను ఘనంగా సత్కరించారు. అనంతరం 3వ తారీఖున కొత్తపేట, రామచంద్రపురం నియోజకవర్గాల్లో జరిగే టీడీపీ అధినేత చంద్రబాబు పర్యటనపై చర్చించారు.
God bless.
All the best.
ఈయన కూడా స్వీట్
అమ్మ ఆల్రెడీ మాకు బొట్టు అన్నం పెట్టి మాకు చెప్పారు.
మరలా ఇంకొకసారి ఇది తీసావా ఫోటో?
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, అదేవిధంగా అమలాపురం పార్లమెంట్ అధ్యక్షురాలు వారిద్దరిని ఇరువురిని కూడా మర్యాదపూర్వకంగా కలవటానికి రామచంద్రాపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుభాష్ గారు రావటం జరిగింది. వారితో పాటు మరి పార్లమెంట్ అభ్యర్థి హరీష్ మాధుర్ కూడా రావటం జరిగింది. ముఖ్యంగా రేపటి రోజున చంద్రబాబు నాయుడు గారి పర్యటన అమలాపురం పార్లమెంట్లో రెండు నియోజకవర్గాలకు సంబంధించి కొత్తపేట, అదేవిధంగా రామచంద్రాపురంలో రేపు సాయంకాలం ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా దాని గురించి కూడా మరి పెద్దలతో మాట్లాడి ఏ విధంగా భారీ సంఖ్యలో జనాభాని తరలించవలసిన అవసరం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారిని చూడటానికి, వారి మాటలు వినటానికి ఎంతో ఉత్సాహం ప్రజల్లో కనిపిస్తుంది కాబట్టి ఆ ఉత్సాహానికి తగిన విధంగా ప్రజలకి సదుపాయం కల్పించి అక్కడికి చేరుకునే విధంగా ఏ అసౌకర్యం జరగకుండా ఏర్పాట్లు చేయడానికి పెద్దలతో ఈరోజు సమావేశం అవటం అయింది. ఆ ప్రకారంగా రేపు సభను విజయవంతం చేయాలని ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.